గూగుల్లో ఏం వెతికినా దొరుకుతుంది. కానీ గూగుల్కు స్థలం లేకుండా కుట్ర జరుగుతోంది. నవ్యాంధ్ర రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభమయ్యాయి. మరోవైపు విశాఖను IT కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు సర్కార్ పావులు కదుపుతోంది. ఇలాంటి సమయంలో ఒకప్పుడు విశాఖను రాజధానిగా చేసేందుకు విఫలయత్నం చేసిన వైసీపీ కొత్త కుట్రలకు తెరలేపిందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇందులో భాగంగా విశాఖకొచ్చేందుకు అంగీకరించిన గూగుల్ డేటా సెంటర్కు వ్యతిరేకంగా పావులు కదుపుతున్నట్లు చెప్తున్నారు. IT పెట్టుబడులతో దూసుకుపోతున్న విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాకుండా అడ్డుపుల్లలు వేస్తున్నారని ప్రభుత్వం దృష్టికొచ్చింది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటైతే మరిన్ని కంపెనీలొస్తాయని, తద్వారా నగరం శరవేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని ప్రభుత్వం భావించింది. దీంతో గూగుల్తో ఒప్పందం కుదుర్చుకుని భూములు కేటాయించాలని నిర్ణయించింది. అయితే ప్రభుత్వం కేటాయించిన భూములను అడ్డుకునేందుకు కొందరు రైతుల పేర్లతో కోర్టులో కేసులు వేస్తున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ విషయం తెలుసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పేర్లతో వైసీపీ నేతలే అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని భావించిన సీఎం చంద్రబాబు ఈ దురాగతానికి ఒడిగడుతున్నది ఎవరో గుర్తించాలని విశాఖ కలెక్టర్ను ఆదేశించారు. పింఛన్ల పంపిణీకి విజయనగరం జిల్లాకొచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు విశాఖలో కాసేపు ఆగారు. భీమిలి నియోజకవర్గంలో ఏర్పాటు కానున్న గూగుల్ డేటా సెంటర్కు భూముల కేటాయింపులో జరుగుతున్న జాప్యాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ హరేంధిర ప్రసాద్, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు రైతులకు రెట్టింపు పరిహారం చెల్లిస్తామని చెప్పామని, కానీ కొందరు మరణించిన రైతుల పేర్లతో కోర్టులో కేసులు వేశారని సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో షాక్ అయిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఇది అభివృద్ధిని అడ్డుకునే చర్యగా భావించి తీవ్రంగా స్పందించారు. కోర్టులో తప్పుడు కేసులు వేసిన వారు ఎవరో గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. డేటా సెంటర్ ఏర్పాటుకు ప్రభుత్వం కేటాయించిన భూముల్లో కొన్నింటిని గత ప్రభుత్వంలో కొందరు పెద్దలు, ఐఏఎస్ అధికారులు బినామీ పేర్లతో తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆ బినామీలో ఒకరు చనిపోయిన అప్పారావు అనే రైతు పేరుతో కోర్టులో కేసు వేసినట్లు ప్రభుత్వం గుర్తించింది. దీంతో ఉద్దేశపూర్వకంగా భూ సమీకరణకు అవాంతరాలు సృష్టిస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భీమిలి నియోజకవర్గం పరిధిలో తుర్లవాడ గ్రామంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు ప్రభుత్వం 200 ఎకరాల భూములు కేటాయించింది. అయితే ఎవరెన్ని కుట్రలు పన్నినా వాటిని ఎదుర్కొని గూగుల్కు అడ్డంకులు తొలగిస్తామని చంద్రబాబు తేల్చి చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.